Karthika Deepam serial fame Nirupam Paritala ఇటీవల హైదరాబాద్ లో కొత్త ఫ్లాట్ కొనుగోలు చేశారు. దీంతో శ్రీరామనవమి రోజున ఆయన తన కుటుంబంతో కలిసి గృహప్రవేశం కార్యక్రమంలో పాల్గొన్నారు. అలా ఆ గృహప్రవేశానికి సంబంధించిన ఫోటోలిప్పుడు నెట్టింట వైరల్ గా మారాయి. ఇక ఈ ఫోటోలు చూసిన ఆయన ఫ్యాన్స్ ఆయనకు అభినందనలు తెలపడంతో పాటు హోమ్ టూర్ ఎప్పుడు చేస్తున్నారు అంటూ సరదాగా కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈయన స్టార్ మాలో ప్రసారమయ్యే కార్తీక దీపం నవవసంతం సీరియల్లో హీరోగా నటిస్తున్నారు. నిరుపం భార్య మంజుల కూడా సీరియల్ నటే. వీళ్ళిద్దరూ కలిసి గతంలో ఈటీవీ ఛానల్లో ప్రసారమయ్యే చంద్రముఖి సీరియల్లో నటించారు. ఆ సీరియల్ షూటింగ్ సమయంలోనే వీరి మధ్య ఉన్న స్నేహం కాస్త ప్రేమగా మారింది. నటుడు నిరుపం నిజానికి విజయవాడ ప్రాంతానికి చెందిన రైటర్ కమ్ నటుడు ఓంకార్ కొడుకు. ఆయన పవిత్ర బంధం సీరియల్లో దామోదర్ అనే విలన్ పాత్రతో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. అయితే రెండు వేల ఏడులో నిరుపం తండ్రి గుండెపోటుతో మృతి చెందారు. దీంతో నిరుపం తన తండ్రి జ్ఞాపకార్థం తన కొడుక్కి అక్షరాజ్ ఓంకార్ అని పేరు పెట్టాడు. ఇక మంజుల విషయానికి వస్తే ఈమె బెంగళూరు ప్రాంతానికి చెందిన కన్నడ నటి. మంజుల తండ్రి హెడ్ కానిస్టేబుల్. చెల్లి కీర్తి జయధనుష్ సీరియల్ నటి. కీర్తి జీ తెలుగులో ప్రసారమయ్యే హిట్లర్ గారి పెళ్ళాం సీరియల్లో నటించింది. ఇలా సీరియల్ రంగంలో డాక్టర్ బాబు కుటుంబానికి సంబంధించిన నటీనటులు ఎంతో మంది ఉన్నారు. మీరు ఇలాంటి సీరియల్ న్యూస్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.